హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తమ్ముడు haldi function ఎలా జరిగిందో చూసేద్దామా? మొత్తానికి వాళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్ టెర్రస్ మీదే ఈ విధంగా haldi function కోసం అయితే డెకరేట్ చేశారండి. అలాగే ఇంటికి వచ్చిన చుట్టాలు బంధువులందరూ ఈ విధంగా ఈ haldi function అయితే ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయారు. మనకందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, పెళ్లిలో జరిగిన ప్రతి ఘట్టం కూడా లైఫ్లో గుర్తుండేలా చేసుకోవాలని అందరికీ ఉంటుంది కదా. అందుకే ఇవాళ రోజుల్లో పెళ్లిలో జరిగే ప్రతి ఘట్టాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా మేము కూడా మా తమ్ముడి పెళ్లిలో భాగంగా ప్రతి ఘట్టాన్ని కూడా సూపర్గా అంటే సూపర్గా ఎంజాయ్ చేసామనుకోండి. అయితే ఈ haldi ఫంక్షన్లో పెద్దవాళ్లే కాదండో, పిల్లలు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారనుకోండి. ఇక్కడ చూసారా, డీజే సౌండ్ వినగానే ఈ బుడతడు ఎంత చక్కగా డాన్స్ చేస్తున్నాడు. అలాగే ఇంట్లో వాళ్ళందరూ ఎల్లో డ్రెస్ వేసుకునేసరికి ఈ విధంగా ఎవరికి తోచినట్లు వాళ్ళు ఫోజులు ఇస్తూ తెగ ర్యాంప్ వాక్ చేసేసారనుకోండి. ఇంకా మనకందరికీ తెలిసిందే కదా, ఏదైనా ఫెస్టివల్స్ అయినా, ప్రోగ్రామ్స్ అయినా, ఇంట్లో ఫంక్షన్స్ అయినా ప్రతి వాటిలో ఆడవాళ్ళు మాత్రం తెగ ఉత్సాహంగా పాల్గొంటారని. అది కూడా ఒకే రకంగా డ్రెస్ కోడ్ పెట్టేసరికి ఇంకా అందరూ ఉత్సాహంతో తెగరెచ్చిపోయారనుకోండి. ఇంకా వీళ్ళే కాదండోయ్, ఇంట్లో ఉన్న బాయ్స్ కూడా చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేశారనుకోండి. ఇంకా ఈ విధంగా కాసేపు ర్యాంప్ వాక్స్, ఫోజులు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పెళ్లి కొడుక్కి ఫోటో షూట్ అయితే మొదలైపోయిందండి. ఈ ఫోటో షూట్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ఫోజుల్లో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో చాలా అంటే చాలా బాగా తీశారనుకోండి. ఇంక మొత్తానికి ఫోటో షూట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు అందరూ ఖుషీ ఖుషీగా ఆ haldi ప్రోగ్రామ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. అయితే ముందుగా ఈ haldi ప్రోగ్రామ్ కోసం ఒక బౌల్లో పసుపు, అక్షతలు, కుంకుమ, తాంబూలం ఇవన్నీ రెడీ చేసుకున్నాక ముందుగా పెళ్లి కొడుక్కి తల్లిదండ్రులు ఈ విధంగా పసుపు అయితే పూసారండి. అలాగే ఇప్పుడు అక్క చెల్లెళ్ళు, కజిన్స్, ముత్తైదువులు అందరూ కలిసి పెళ్లి కొడుక్కి ఒక్కొక్కరు చొప్పున వచ్చి పసుపు అయితే పూశారు. ఇంక ఈ విధంగా అందరూ ఒక్కొక్కరు చొప్పున వచ్చి సరదా సరదాగా పసుపు పూసిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి గ్రూప్ గ్రూప్గా ఫొటోస్ అయితే తీయించుకున్నాం. అలాగే ఇక్కడ అందరూ ఎల్లో కలర్ డ్రెస్ పెట్టుకునేసరికి స్టేజ్ మొత్తం పసుపు రంగుతో కలకలలాడిపోయింది అనుకోండి. ఇక్కడ లేడీసే కాదండి, బాయ్స్ కూడా గాగుల్స్ పెట్టుకొని పెళ్లి కొడుకుతో సరదా సరదాగా ఫోటోలు తీయించుకుంటూ ఈ విధంగా సూపర్గా ఎంజాయ్ చేసామండి. ఇంకా మనకు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, haldi function అంటేనే full of fun and enjoyment అని. దానికి తగ్గట్టుగానే మేమంతా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామనుకోండి. ఇంక ఈ విధంగా ఫంక్షన్స్లో ఎంజాయ్ చేస్తేనే ఎప్పటికీ గుర్తుండిపోతుంది, అంతే కదా ఫ్రెండ్స్. ఫంక్షన్స్ అంటేనే ఎంజాయ్మెంట్, మరి ఎంజాయ్ చేయకుంటే ఎలా ఉంటాను చెప్పండి. ఇంక ఈ విధంగా అందరం ఫుల్గా ఎంజాయ్ చేసి ఫొటోస్ తీయించుకునేంత లోపల చాలా లేట్ అయిపోయింది కదా. కాబట్టి అందరం డిన్నర్ చేశాక ఈ విధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారండి. ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ సూపర్ అంటే సూపర్గా డ్యాన్స్ చేస్తూ సూపర్గా ఎంజాయ్ చేశాం. అయితే మా haldi ప్రోగ్రామ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Bye bye.